ఉపాధ్యాయులు విద్యార్థులకు విద్యాబోధన చేయడంతో పాటు పాఠశాలలో వారి ప్రవర్తనపై దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పి కొత్తకోట బంగారుపాలెం ఉన్నత పాఠశాలలో శనివారం జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో కలెక్టర్ సుమిత్ కుమార్ ఎమ్మెల్యే మురళీమోహన్తో కలిసి పాల్గొన్నారు. ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులకు సమాజ మార్గదర్శకులని వారన్నారు. అనంతరం కలెక్టర్, ఎమ్మెల్యే, తల్లిదండ్రులు, విద్యార్థులు కలిసి భోజనం చేశారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు శ్రీకాళహస్తి నియోజకవర్గం తొండమనాడు పాఠశాలలో జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. కలెక్టర్ టగ్ ఆఫ్ వార్ ఆటలతో పాల్గొని అందరినీ ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సార్, ఆ పాప రావాలా మాకు ఈ కొంచెం.
వ్యాప్తంగా జరుపుతున్నటువంటి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో భాగంగా ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి మండలం తొండమనాడు జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు పాలు పంచుకోవడం జరిగింది. మనకి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జిల్లా వ్యాప్తంగా 2321 స్కూల్స్ అన్నిట్లో కూడా, అంటే school education department schools, social welfare, BC welfare, tribal welfare అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన స్కూల్స్లో అన్ని చోట్ల కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ మనకు ఆయా స్కూల్ హెడ్ మాస్టర్ కానీ, ప్రిన్సిపల్ కానీ, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో పిల్లలు, తల్లిదండ్రులు, అదేవిధంగా ఆ స్కూల్లో చదివినటువంటి పూర్వపు విద్యార్థులు, అదేవిధంగా ఆ స్కూల్లో చదివి ఉన్నత స్థానాలకు వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళందరితో కలిపి ఒక మంచి పండుగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ స్కూల్ పిల్లల భవిష్యత్తులో పాల్పంచుకొని వాళ్ళు కూడా ఒక బాధ్యత తీసుకుంటారని ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఉపాధ్యాయులకు, మిగతా స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళందరికీ కూడా పిల్లవాడి భవిష్యత్తులో బాధ్యత తీసుకోవాలనేది తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ అయ్యి ప్రోగ్రెస్ ఎలా ఉంది పిల్లలది అనేది కూడా చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పేరెంట్ టీచర్ మీటింగ్కి మనకి ఏదైతే holistic progress card, HPC card అని ఇచ్చామో దాంట్లో ఆ విద్యార్థి ఎలా చదువుతున్నాడు, ఏ ఏ సబ్జెక్ట్స్లో ఎలా చేస్తున్నాడు, అది 3-4 నెలలకు ఒకసారి ప్రతి పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగినప్పుడల్లా దాంట్లో రాయటం, దాని ద్వారా విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉందనేది, హోలిస్టిక్ ప్రోగ్రెస్ ఎలా ఉందనేది కూడా ఒక అంచనా వేసుకొని, బేరీజు వేసుకొని దాని తగ్గట్టు పిల్లలకి తల్లిదండ్రులు కూడా ఏమేమి చెప్పాలి, ఫ్యూచర్లో వాళ్ళని ఏం చేయాలి, ఎట్లా చేయాలి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి కూడా దాని ద్వారా.